ఎన్ని సంవత్సరాలు లేదమ్మా తప్పిపోయి?
6 సంవత్సరాలు.
6 సంవత్సరాలు. ఎట్లా తప్పిపోయాడు ఆయన? కొంచెం ఏమైనా మానసికంగా ఉండేనా?
మానసికంగానే.
ఏమనుకున్నారు మరి మీ నాన్నగారు ఎక్కడ ఉన్నారు అనుకున్నారు ఏంటి?
ఎంత వెతికినా కనిపించలేదండి. ఎక్కడున్నారో ఏంటి అనేది అసలు తెలియలేదండి. ఇన్ని సంవత్సరాలు అయిపోయాక ఇప్పుడు ఉన్నారంటే మాకు చాలా ఆనందంగా.
మేము 6 సంవత్సరాల కన్నా కష్టపడి ఆయనను బతికించాము, మందులు ఇప్పించాము, పర్వాలేదు ఇప్పుడు కోలుకున్నాడు. మరి మీ నాన్నగారిని ఒకసారి చూదురు రండి. ఇప్పుడు ఒకసారి మీ నాన్నగారిని ఒకసారి గుర్తుపట్టండి, అందులో ఉన్నాడు, ఒకసారి మీరు వెళ్ళి గుర్తుపట్టండి. చూడండి ఒకసారి, వీళ్ళెవరు గుర్తుపడతారా?
మా భార్య అండి, మా పాప అండి, మా కొడుకు అండి. ఇప్పుడు దాకా ఎక్కడున్నారు?
తప్పుకోనంటే
సార్ గారు తీసి ఇందులో పెట్టారు.
మతి బాగానే ఉంటుంది కదా, నీకు ఏమైనా గుర్తుంటాయి కదా, మరి ఎందుకు చెప్పలేదు సార్ గారికి?
అక్కడికి నాగల దెబ్బ చెప్తున్నాను, పశ్చిమ గోదావరి జిల్లా సార్, మాది పలమూరు గ్రామం, నాగల దెబ్బ అండి. అక్కడికి వెళ్ళిపోవాలండి వెళ్తే అని చెప్తాను కదా.
ఇప్పుడు ఈ మధ్యనే చెప్పాడు, మధ్యలో కొంచెం డిస్టర్బ్ అయిపోయి చెప్పలేకపోయాడు. మీ కూతురుతో మాట్లాడు ఒకసారి, ఎలా ఉన్నావమ్మా ఏంటి అన్నవాడు?
ఎలా ఉన్నా?
అమ్మా నీ ప్రేమ నేనెట్లా మరసిపోనే, నీ గుర్తు.
తాతయ్య.
తాతయ్యనా? ఏడు మాకు, ఏడు మాకు. ఎవరు?
మా మనవడండి, పెద్ద మనవడు.
ఓహో, గుర్తుపట్టావా?
కన్నీటి దార కంట జార ఆనాడు లేని కన్నీళ్ళు నేడా.
ఇప్పుడు చూడు ఎంత పెద్దగా అయిపోయాడు.
అది చిన్నప్పుడు అండి, అప్పుడు అక్కడ 8, 9 చదువుతున్నాను
అప్పుడు.
ఆది దేవరా సకలంబు నీవయ్య పరమేశ్వరా.
మీకు మనవళ్ళు?
ఇద్దరు మనవాళ్ళు అండి. మా పాపకి ఆ కొడుకు కూతురు కొడుకు సరిపోరండి.
కొడుకు ఇప్పుడు
ఇప్పుడు మా కూతురు, మా పాప.
ఇప్పుడు ఈమె ఎవరు? ఆయన?
మా అబ్బాయి అండి, కొడుకు అండి.
ఆవిడ?
నా భార్య అండి.
ఏం పేర్లు వాళ్ళ పేర్లు?
సత్యవతి అండి, సత్యవతి అండి.
తెంచుకుంటే తెగిపోతుందా దేవుడు వేసిన బంధం, తెలుసుకోని
మరి బాగానే ఉంది.
ఏం కాదులే, దొరికాడుగా తల్లి. తప్పిపోయి పాపం ఎక్కడికో వెళ్ళిపోయేవాడు, కానీ మనం తీసుకొచ్చినాం. దేవుని దయ వల్ల మాకు దొరకడము, మేము తీసుకురావడము, హాస్పిటల్లో చూపించడము, కొంచెం ఆయన కోలుకొని నాకు ఇప్పుడిప్పుడే చెప్తే ఈ మధ్యనే వాట్సాప్లో గ్రూపుల్లో పెట్టాను. మీరు ఏమనుకున్నారు, మీ నాన్నగారు ఎక్కడ వెళ్ళారు అనుకున్నారు తల్లి?
లేరు అనుకున్నామంటే ఇంకా
అసలు కనిపించలేదు కదండి, ఎంత వెతికినా.
కదండి. మేము ఆశ్రమంలో ఉంటారని మాకు తెలియదండి.
అవునవును, ఎన్నేళ్ళ కళ.
కాలేను.
ఎవరైనా అబ్బాయినా?
మా అబ్బాయి.
నీ గుండెలో పలి బాధని ఎన్నడూ చూపలేదు నా కంటిలో.
కొంతమందిని పరీక్షిస్తుంటాడు తల్లి దేవుడు, కష్టాలు పెడుతుంటాడు.
కష్టాలు పెడుతుంది.
అది 6 సంవత్సరాలు పట్టింది మీకు ఆ కష్టాలు తీర్చుకోవడానికి.
నువ్వు రాసిన రాతలిచ్చట మార్చుతూ ఏ మార్చు.
హ్యాపీయా?
హ్యాపీ అండి.
సంతోషమా?
మసకబారిన కంటి పాపకి ముసుగు తీసే వెలుగులాగా.
ఇంటికి వెళ్తావా మరి ఉంటావా?
ఇంటికి వెళ్తామండి, వెళ్తామండి.
నన్ను మర్చిపోతావా మరి?
మర్చిపోలేండి.
నీ కూతురుతో ఏమన్నావు? నా కూతురులా ఉన్నావు తల్లి, నేను ఇక్కడే ఉంటాను లేని అన్నావా లేదా? నేను అన్నా నువ్వు మా మామయ్యలా ఉన్నావు, మా మామయ్య అని అంటే నా కూతురు మంచిగా చూసుకోబోయే ఫస్ట్, ఇంకో ఇంకో
సిన్ని సిన్ని పాదాలు
ఇంకో కూతురు నేడ చూస్తావు కానీ మీ కూతురుని అయితే మంచిగా చూసుకో అనేవాడు. మరి నీ కూతురికి thanks చెప్పవా? వెళ్తున్నా తల్లి అని చెప్పు. ఇక బాబాయ్ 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 అని రోజు ఇక ఉండేవాళ్ళు. ఓకేనా? మరి ఉంటావా?
వెళ్ళిపోతాను.
వద్దులే అండి, ఉండు కదా.
పంట భూములు పండాలని బాబు మేము ఎక్కడుంటే ఎలాగా? పంట భూములు పండాలని బాబు మేము ఎక్కడుంటే ఎలాగా?
ఆకాశం తాకేలా వడగాలై ఈ నేల.
బియ్యము కొన్ని వడ్లు అవి ఇవి పంపిస్తే మేము తింటాం కదా మామయ్య గారు.
పంపిస్తామండి.
సరేనా? మరి ఇంకో అమ్మాయిని చూసి పెళ్లి చేస్తావా నాకు?
దాహంలో మునిగిన చివురుకు చల్లని తన
ఒకసారి పెళ్లి చేయవా నేనన్నా అంటే ఫస్ట్ ఈ అమ్మాయిని చక్కగా చూడవా.
చినుకే ప్రేమంటే మేఘంలో.
ఒక పాట పాడు రాదు మరి. ఆ పాట ద్వారా దొరికింది నీకు, దొరికింది ఆ పాట ద్వారానే. ఒక పాట పాడవా నా గురించి?
జమ్మంది నాదం సయ్యంది పాదం.
జుమ్మంది నాదం.
మరి మీ సత్యవతి గారి కోసం ఒక పాట.
కళ్యాణ వైభోగమే ఈ సీతారాముల కళ్యాణమే.
ఆమె చూసుకుంటూ వాడాలు. వెరీ గుడ్ తల్లి, మంచిగా ఉండాలా మీ అనుబంధం, ఎట్లాగా ఎప్పుడు ఉండాలా, మంచి కలిసిమెలిసి ఉండాలా మీరు.
లోకమంతా నన్ను ఒంటరి చేసిన నువ్వు తోడుగా నాకు ఉండవ కన్నా.
ఓకేనా? మంచిగా చూసుకోండి. ఖచ్చితంగా మళ్ళీ ఒకవేళ తప్పిపోయారనుకో మనకి దొరకరు. మాకు దొరికారు కాబట్టి మేము కాపాడి మీకు ఇస్తున్నాం, మీ చేతిలో పెడుతున్నాం. 6 సంవత్సరాల కష్టం నాది ఇది.
6 సంవత్సరాలు కష్టపడి ఈ రోజు నీ చేతుల్లో పెడుతున్నాను, కాపాడుకోండి. మళ్ళీ రోడ్డు మీద తిరిగితే, ఎందుకంటే వేరే దిక్కు కర్ణాటక, ముంబై వెళ్తే మాత్రం మనకు దక్కేవాడు కాదు. అందుకనే మన ఏరియాలో మన హైదరాబాద్లో తిరుగుతున్నాడు కాబట్టి తీసుకొచ్చాం. నా కూతురు పుట్టినరోజు ఉండే, లోహిత పుట్టినరోజు నా కూతురుది 19 తారీఖు 6వ నెల 2019లో ఆ రోజు తీసుకొచ్చిన.
ఆయ్. ఆయ్.
ఈయనకు ఆ రోజు గడ్డంతో జుట్టుతో ఉంటే నా కూతురికి అక్షంతలు వేయించా ఆ రోజు.
ఆయ్.
అదే ఈయనను కాపాడింది. ఆ తీసుకొచ్చినప్పటి ఫోటోలు చూస్తే అసలు భయంకరంగా ఉన్నాడు. మీరు చూసిండక ఉండొచ్చు అందులో, చాలా భయంకరంగా లుంగి కట్టుకో ఒకటి ట్రావెల్ కట్టుకొని క్యాన్సర్ హాస్పిటల్ దగ్గర తిరుగుతూ ఉన్నాడు.
చూసామండి.
మొత్తం మై మర్చిపోయిండు, తనకు తాను మర్చిపోయిండు.
ఆయ్. ఆయ్.
అలా ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి నేను మళ్ళీ కాపాడి నా కూతురు పుట్టినరోజు సందర్భంగా ఈయనకు మరో జన్మ అందింది అనుకుంటా. మంచిగా ఉండాలా, మంచిగా ఉండి మళ్ళీ మా పేరు నిలబెట్టాలా. నీ దోస్తులు ఉన్నారు, ఒకసారి కలిసి వెళ్ళి మరి. హలో అందరికీ.
వస్తామండి.
ఓంకారాలయకారా ఈశా జగదీశా, ముక్కంటి నీ ఆజ్ఞనే కదా అంతా పరమేశ. ఓంకారాలయకారా
మా ఆయన గారు దొరికినందుకు మాకు చాలా ఆనందంగా ఉందండి. మనిషి లేడేమో అనుకున్నాం. మాకేదో మళ్ళీ పూర్వజన్మ ఎత్తినట్టుగా ఉంది.
కదా శివా, ఆట పాటలంటే నీకు
ఆట కదా శివా, నీ ఆట కదా శివా, ఆట పాటలంటే నీకు.
Matrudevobhava ఆశ్రమానికి మా కృతజ్ఞతలు.
మా నాన్నగారు 6 సంవత్సరాల క్రితం ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోయారు. ఆయన మతిస్థిమితం లేక ఆయన ఇంట్లోంచి బయటకు వచ్చేసారు. ఆయన్ని ఎతకని ప్లేస్ లేదు. మొత్తం అన్నీ మేము తిరిగామండి. విజయవాడ తిరిగాం, అలాగే రాజమండ్రి తిరిగాం, ఇవన్నీ తిరిగాం సార్. మాకు చాలా ఆనందం వేసిందండి. అన్ని సంవత్సరాల నుంచి కనపడకపోయేసరికి ఇప్పటికి ఈయన ఒకసారి ఇంకా అలా అనటంతో మాకు చాలా ఆనందంగా ఉంది.
నాగభూషణం గారు ఇప్పుడు ఇంటికి వెళ్తున్నారు కదా, మరి ఎలా ఉంది? మీ భార్యను చూశారు, మీ కొడుకుని చూశారు, కూతురుని చూశారు, మీ మనవడైతే ఇంకా అసలు కన్నీళ్ళు తట్టుకోలేకపోతున్నాడు. ఎలా అనిపిస్తుంది మీకు?
అనిపిస్తుందండి. ఇంక మరి వాళ్ళకి దుఃఖం అలా ఉంటుందండి, మేము కనపడకపోతాం.
దుఃఖం ఉంటుందా?
మరి నాకైనా దుఃఖంగానే ఉంది కదండి, చూడాలి వాళ్ళని.
మీకు ఎలా ఉంది? మరి మమ్మల్ని వదిలిపెడుతున్నందుకు మాకు చాలా బాధగా ఉంది, కానీ మరి ఏం చేయలేం కదా, సొంత కుటుంబానికి చేరుకోవాలి కదా.
మరి ఎక్కడ ఎవరికైనా కుటుంబంలోకి వెళ్ళిపోవాలి కదండి.
అంతే కదా. ఓహో, చాలానే నేర్చుకున్నారు ఇక్కడ ఉండి 6 సంవత్సరాల నుంచి. అందరిని పంపించేస్తానులే, మీ దోస్తులు కూడా మరి ఇంటికి అప్పచెప్తాను, సరేనా? మంచిది, శుభ్రంగా వెళ్ళి మంచిగా ఉండాలా, సరేనా?